Olive Vlogsకి స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్‌తో అని అంటూనే ఉంటా. నిజంగా నాకు కూడా బోర్ కొట్టేసిందండి. రోజు ఎన్ని రెసిపీస్ చేసి పెట్టినా ఒక్కళ్ళు కూడా ఒక 100 వ్యూస్ కూడా రావట్లేదు. చాలా కష్టపడుతున్నాను అని అనిపించింది. ఏం చేస్తే వీళ్ళకి నచ్చుతుందా అని ఆలోచించేటప్పటికి నాకు వ్లాగ్ అని పెట్టాను కాబట్టి ఏదైనా పోస్ట్ చేయొచ్చని మీకు ముందరే చెప్పాను. సో, నేను ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు, ఏదైనా చేస్తున్నప్పుడు, నాకు కొత్తగా అనిపించినప్పుడు మీకు చూపించాలనుకుంటున్నాను. రోజు వంటే కాకుండా ఇంకేం చేస్తాను అన్నది కూడా చూపిస్తున్నానండి. మేము మాక్సిమము పాత బ్రిడ్జ్ నుంచి వెళ్తాము. ఈరోజు కొత్త బ్రిడ్జ్ వైపు నుంచి వెళ్తున్నామండి. ఇంతకీ నేను కనిపించలేదు కదా మీకు? ఇదే నేను కనిపించలేదు అని ఎందుకన్నానంటే చాలా తక్కువ, ఎప్పుడైనా సడెన్‌గా కనిపించడం తప్ప, నేను కనిపించాలి, నా మాట మీకు వినిపించాలి అనైతే నేనెప్పుడూ అనుకోలేదు. సో, ఈరోజు మేమైతే లాస్ట్ 4 ఇయర్స్‌గా మేము కొవ్వూరులోనే ఉంటున్నాం. అంతకుముందు ఉన్న ఏరియా వచ్చేసి అనంతపల్లండి. అనంతపల్లి దగ్గర చోడవరం అనే ఊర్లో అయితే ఉన్నాము. అప్పుడే స్టార్ట్ చేద్దాం యూట్యూబ్ అనిపించింది గానీ, ఎందుకో నాకంత నచ్చలేదు. కుదరలేదు. పిల్లలు కూడా చిన్న పిల్లలవ్వడం వల్ల ఇప్పుడు కొంచెం వాళ్ళు స్కూలుకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటున్నారు. కాబట్టి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. కొత్త కొత్త వీడియోస్ ఏమన్నా పోస్ట్ చేయాలి అని ఉంది గానీ, ఏమో నేను పోస్ట్ చేసిన తర్వాత వాళ్ళకి నచ్చుతుందో లేదో, ఎలా ఉంటాయో, నేను కరెక్ట్‌గా వీడియో తీయగలనో లేదో అన్న ఒక భయంతో నేను యూట్యూబ్‌లో ఇప్పటి వరకు కనిపించలేదండి. కానీ నేను ఇంపాక్ట్‌లో జాయిన్ అయిన తర్వాత భయం వీడితేనే జయం అనే విషయాన్నయితే తెలుసుకున్నాను. మీకు ఒక గొప్ప విషయం చెప్పాలండోయ్! <laughs> ఏంటనుకుంటున్నారా? ఏంటంటే నా మైండ్ ప్రతి 6 మంత్స్‌కి ఒకసారి కొత్తదేమన్నా నేర్చుకో, నేర్చుకో అని తినేస్తూ ఉంటుంది. అందుకు నేను బ్యూటీషియన్ కోర్స్ నేర్చుకున్నాను. స్టిచ్చింగ్ నేర్చుకున్నాను. మళ్ళీ ఇంపాక్ట్‌లో జాయిన్ అయ్యాను. దాంతో పాటు ఇంకా ఏమేమి నేర్చుకున్నానో మీకు రానున్న వ్లాగ్స్‌లో అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి, ఇప్పుడు మేము వెళ్ళే చోట అయితే పోతవరం అండి. అక్కడ మాకు తెలిసినాయన మమ్మల్ని ఇన్వైట్ చేశారు. వాళ్ళ ఊర్లో జాతరైతే జరుగుతుందట. ఆ జాతరకి రమ్మని చెప్పేసి మరీ, మరీ, మరీ అడిగారు. అక్కడి నుంచి మేము వచ్చేసి 4 ఇయర్స్ అయినా సరే అంత ప్రేమగా అడిగి రా, రా, రా అని పిలిచారంటే మన పట్ల వాళ్ళకున్న ఇష్టం ఎంతో మనకు అర్థమవుతుంది కదా! అందుకని చెప్పేసి కంపల్సరీ వెళ్ళాలి అని చెప్పేసి మేము బయలుదేరాము. కొంచెం సేపటికి పిల్లలిద్దరూ కూడా నిద్రపోయారు. అలా అలా మా వారు నేను మాట్లాడుకుంటూ అలా కంటిన్యూ అవుతున్నామండి.
నాకనిపించింది తప్పు చేసేస్తానేమో యూట్యూబ్‌లో, ఎవరైనా మనకి పేర్లు పెడతారు, వంకలు పెడతారు, నీ డ్రెసింగ్ సెన్స్ బాలేదు, నువ్వు వాయిస్ ఇస్తుంటే బాలేదు. ఏదో ఒకటి. నేను కొంతమంది యూట్యూబర్స్ కామెంట్స్ చదువుతూ ఉంటానండి. చాలా సిల్లీగా అనిపిస్తూ ఉంటాయి. వీటికి కూడా కామెంట్స్ పెడతారా అని. కానీ ఆ భయంతోనే నేనిప్పుడు వరకు మీకు కనిపించలేదు. ఇప్పుడు నాకనిపించింది, తప్పు చేస్తేనే కదా అది ఎలా కరెక్ట్ చేసుకోవాలో తెలుస్తది. అసలు తప్పే చేయకుండా ఉంటే ఎలా నేర్చుకుంటాం? దీన్ని మీకు ఇంకొక విధంగా చెప్పనా? ఏంటంటే 'దేశముదురు' సినిమాలో మన అల్లు అర్జున్ ఏం చెప్పాడంటే, చెయ్యాలి రోజుకో తప్పు, అవ్వాలి నీకు కనువిప్పు, అర చేసిన తప్పే మళ్ళీ నువ్వు చేస్తే తప్పు, ఏ తప్పు చెయ్యకపోతే అది ఇంకా తప్పు. తప్పో ఒప్పో మొత్తానికి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను కాబట్టి అదే 1.5 ఇయర్ నుంచి చేస్తున్నాను. సో, ఇందులో గెలవాలని అనుకుంటున్నాను. గెలవాలి, మీ ముందుకు ఫస్ట్ కనబడాలి, నిలబడాలి అనుకున్నానండి. సో, ఇప్పుడు నా వాయిస్‌తో పాటు నేను కూడా కనిపిస్తూ ఉంటాను. నార్మల్‌గా నేను ఎలా ఉంటానో అలాగే ఉందాం అనుకుంటున్నాను. కానీ ప్రతి 6 నెలలకి నా మైండ్‌సెట్ మారిపోతూ ఉంటుందంటున్నాను కదా! సో, అలాంటి మైండ్‌సెట్‌ని కంట్రోల్‌లో పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! ఇది గౌరీపట్నం అండి. ఇక్కడ చర్చ్ చాలా ఫేమస్. మేము వెళ్ళేటప్పటికి అక్కడ హైవే లేని మూలన మేము గౌరీపట్నంలో చర్చ్‌కి వెళ్ళి అక్కడ మేరీమాతని దర్శనం చేసుకుని అప్పుడైతే వెళ్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు హైవే నుంచి వెళ్ళిపోతున్నాం వల్ల మీకు ఆ చర్చ్‌ని జస్ట్ అవుట్‌లుక్ అయితే చూపించడం జరిగింది. పిల్లలు పడుకున్నారన్నాను కదా! పెద్దబాబు లేచాడండి. చిన్నబాబు అయితే ఇంకా పడుకునే ఉన్నాడు. ఇలా మా ప్రయాణం సాగుతుంది. మనల్ని ఎవరైనా ఇష్టపడి మరీ మరీ పిలిచినప్పుడు ఎంత కష్టమైనా, ఎంత దూరమైనా వెళ్ళక తప్పదు కదండీ! సో, అలా మేమైతే పోతవరం అనే ఊరైతే వెళ్తున్నాము. నల్లజర్ల దగ్గరేనండి ఈ ఊరైతేని. మా హస్బెండ్‌తో నేను మాట్లాడుతున్నాను. మధ్య మధ్యలో జోకులు కూడా వేసుకుంటున్నామండోయ్! ఏం మాట్లాడుతున్నావు అంటే గనక, ఇంటికి వెళ్ళేటప్పటికి టైం ఎంత అవుతుంది అని అడిగాను. అడిగితే, ఏమో నాకు తెలీదు అన్నారు. నేనైతే ఇవాళ వంట అయితే చేయను ఇంట్లోని. మీరైతే మీకు నచ్చింది తెచ్చేసుకోండి అన్నాను. చూద్దాం చూద్దాం అంటున్నారు ఆయనైతేని. సో, ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను గానీ, ఏమో వీళ్ళకి నచ్చుతుందో లేదో, నేను చెప్పగలనో లేదో అన్న ఒక భయమైతే ఉంది. కానీ స్టార్ట్ చేశాను కాబట్టి డెఫినెట్‌గా అయితే చెప్తూ ఉంటాను ఈ కాడి నుంచి అయితేని. ఇక్కడ మా వారే నాకు సపోర్ట్ చేస్తున్న వల్ల ఇంకా హ్యాపీగా ఉందండి. ఏదైనా చేసేటప్పుడు నేను ఆయన్ని అడుగుతాను. నీ ఇష్టం అన్నారంటే కనుక డెఫినెట్‌గా స్టార్ట్ చేస్తూనే ఉంటాను.
నేను స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి పిల్లలిద్దరికీ కూడా బుక్స్ అయితే తీసేసుకున్నాము హాలిడేస్‌లోనే. టెక్స్ట్ బుక్స్ ఇచ్చేశారు. చిన్నబాబుకైతే టెక్స్ట్ నోట్స్‌కి కూడా కవర్స్ అయితే వేసేసామండి. ఇంకా పెదబాబుకి బుక్స్ అయితే రాలేదట. సో, అవి వచ్చిన తర్వాత స్కూల్ వాళ్ళు ఇస్తా అన్నారు. ఈలోపు బయట నోట్ బుక్స్ అయితే తీసుకోవాలి. సో, ఇవాళో రేపో మొత్తానికి 1, 2 రోజుల్లో అయితే రాజమండ్రి వెళ్ళి పిల్లలకి ఏం కావాలి, స్నాక్స్ అవన్నీ కూడా తెచ్చేయాలి. ఎందుకంటే ఇప్పుడు హాఫ్ డేస్ జరుగుతున్నాయి. హాఫ్ డేస్ అయిపోయిన తర్వాత ఫుల్ డే స్టార్ట్ అవుతుంది కాబట్టి స్నాక్స్ అని, అవని, ఇవని కొత్త రెసిపీస్ ట్రై చేస్తూ ఉండాలి నేను కూడాని. నాకొచ్చిన ఆల్మోస్ట్ అన్ని రెసిపీస్ మీకు షేర్ చేశానండి. నేను వంట బాగా చేస్తాను. అది మా ఇంట్లో అందరికీ నచ్చుతుంది. 10-15 మినిట్స్‌లో ఏ రెసిపీ అయినా నా ప్రత్యేకత అండి. నేను దానికి మించి చేయను. అరుసులు, పాకుండలు, జంతికలు ఇవన్నీ కూడా నాకు చేయడం ఎలా వచ్చింది అంటే గనక, నేను పల్లెటూరులో ఉండడం వల్ల అనంతపల్లి పక్కనున్న చోడవరంలో మేమైతే 4 ఇయర్స్ ఉన్నామండి. ఆ ఏరియాలో ఉండడం వల్ల కొద్దిగా అయితే నేర్చుకున్నాను అక్కడ రెసిపీస్ అయితేని. వాళ్ళందరూ కూడా రైస్‌తో చేసిన రెసిపీస్ అయితే ఇష్టంగా తింటూ ఉంటారు. బియ్యం పిండితో ఎక్కువ వాడుతూ ఉంటారండి బియ్యపు పిండి అయితేని. చాలా విషయాలైతే నేర్చుకున్నాను నేను అక్కడైతేని. మాటల్లోనే మనం అనంతపల్లికి దగ్గరలో అయితే వచ్చేసాము. టోల్‌గేట్ ఉందక్కడ. ఈలోపు పిల్లలిద్దరూ కూడా లేచారు. <laughs> వాళ్ళకి ఆకలేస్తుంది అని చెప్పేసి అర్థమైంది. ఈలోపు కార్‌ను ఒక పక్కకు ఆపేసి బిస్కెట్స్, చాక్లెట్స్. ఈ ఏరియాలో నాకు ప్రత్యేకించి బాగా నచ్చేవేంటంటే పనస్తోన్లండి. ఇక్కడ పనస్తోన్లు చాలా టేస్టీగా ఉంటాయి. తియ్యగా తేనెలూరుతూ ఉంటాయి. సో, అందుకని పనస్తోన్లయితే తీసుకున్నాము. ఇవన్నీ తీసుకుని ఇప్పుడు తినట్లేదు. పిల్లలు బిస్కెట్స్‌కే ప్రిఫరెన్స్ ఇచ్చారు. బిస్కెట్స్, చాక్లెట్స్ తింటా అని చెప్పేసి అవైతే తీసుకొని తింటూ ఉన్నారు. కానీ ఇక్కడ ఈ అనంతపల్లి చోడవరానికి ఎంత ఈ చోడవరం అనే ఏరియాకి నాకు ఎంత అనుబంధం ఉందంటే, ఫస్ట్‌లో ఆ ఊరు వెళ్ళడానికి వెయిట్ చేసేదాన్ని నేను. చిన్నబాబు అప్పుడే పుట్టాడండి. ఫిఫ్త్ మంత్‌లో నేను చోడవరం వచ్చాను. బాబోయ్! ఇంత దూరం ఉంది. ఇక్కడ ఎలా ఉంటారో ఏంటో అనే ఒక టెన్షను. దానికి తగ్గట్టు బాబుకి అస్తమాటు మోషన్స్ అయిపోయి ఏంటో నాకు అర్థమయ్యేది కాదు. సో, అటువంటప్పుడు ఎలా ఉంటుంది? ఎందుకురా బాబు ఇక్కడికి ట్రాన్స్‌ఫర్ అయింది అని అనిపించేది. తర్వాత తర్వాత లాస్ట్ ఇక్కడి నుంచి కొవ్వూరొచ్చే ముందర అయ్యయ్యో! ఇక్కడ ఎంత బావుంది. కొవ్వూరు వెళ్ళిపోతున్నామే అన్న ఒక బాధ అయితే వచ్చేసింది. అంత బాగా కనెక్ట్ అయిపోయాం మేమైతే ఈ చోడవరం అన్న ఏరియాకైతే. ఈసారి ఎప్పుడైనా అక్కడ మేమున్న ఇల్లు అవన్నీ కూడా మీకు షేర్ చేస్తానండి. మనం జాతరకి వెళ్తున్నాం. శ్రీ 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 ఉడుగులమ్మ తల్లి జాతర అయితే జరుగుతుంది పోతవరంలోని. అక్కడికైతే మనం వచ్చేసామండి. ఫుల్ ట్రాఫిక్ అండి. ఎంత ట్రాఫిక్ అంటే మేము ఇంకా పోతవరం వెళ్ళామో లేదో తెలీదు కానీ ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. జస్ట్ ఒక 10 నిమిషాల్లో వెళ్ళిపోయే ఊరికి మాకు 2 గంటలు ఆ ట్రాఫిక్‌లో ఇరుక్కుపోయామండి. నిజంగానే ముందుగా మనం స్నాక్స్ తీసుకోవడం చాలా మంచిదయింది. పిల్లలు ఆకలన్నారు. పనసపళ్ళున్నాయి కాబట్టి కొంచెం సేపు తినేసాం. పిల్లలతో కాసేపు సరదాగా ఆటలాడిపించుకుని స్కూల్ ఎలా ఉంది? ఏంటి? అన్న విషయాల్ని మాట్లాడుతూనే ఉన్నాను. మాట్లాడేసి కాసేపు అలా ఇలాగ ఎండ ఎంత ఎండగా ఉందంటే నేను తెచ్చుకున్న కర్చీఫ్ విండోకి పెట్టేసి కూర్చున్నానండి. ఒక్క ఇంచు కూడా కదలలేదు. 2 గంటలు అలాగే ఉండిపోయాం ట్రాఫిక్‌లో అయితేని. కానీ పల్లెటూరులో జాతరంటే మామూలుగా ఉండదు కదా! సూపర్‌గా ఉందండి. నిజంగా ఊరంతా పండగ కిందే ప్రతి ఇంటి ముందు ముగ్గులు వేసేసి, ప్రతి ఇంటికి కూడా టెంట్ వేసుందండి. ఈ టెంట్‌లన్నీ ఎక్కడి నుంచి తెచ్చారా బాబు అనుకున్నా. ఎందుకంటే చుట్టాలని వాళ్ళని వీళ్ళని పిలుచుకోవడం, వాళ్ళకి భోజనాలు పెట్టడం. అది నాన్ ఎక్కువ మంది ఉంటారు. మీకు అవగాహన ఉంటుంది కదా! కారు పక్కకు పార్క్ చేసేసి, ఇంక మన వల్ల అవ్వదు అని చెప్పేసి మేము నడుచుకుంటూ బయలుదేరాము. అమ్మవారికి బలి ఇస్తారు కదండీ! దానికి ఇక్కడ వరాహాన్నయితే ఉంచారు. అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదం నివేదిస్తారు కదా! అదనుకుంటున్నాను. సో, గుడి దగ్గరికి వెళ్దాం అంటే అయ్య బాబోయ్! చాలా క్రౌడ్ ఉంది. అది అలా చాలా సేపు ఉండిపోయాం కాబట్టి ఆకలి వేసేస్తుంది. అప్పటికే 2 అయిపోయిందండి. పిల్లలిద్దరూ నీరసం పడిపోయారు. నాకు కూడా ఆకలేసేస్తుంది. అక్కడ ఆటో ఎక్కేసి ఫస్ట్ ఎలా అయితేనో వెళ్ళిపోదాం అని ఫిక్స్ అయిపోయాము. తీర్థం అవన్నీ జరుగుతున్నాయి. పిల్లలకి నచ్చిన బొమ్మలు అవన్నీ అమ్ముతున్నాయి కానీ మా పిల్లలైతే అసలు రెస్పాండ్ అవ్వలేదు. ఎప్పుడు వెళ్దాంరా బాబు అన్నట్టు ఉసురోమంటూ కూర్చున్నారు ఇద్దరు కూడాని. లాస్ట్‌కి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి మాకు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నట్టు అనిపించిందండి. మనల్ని ఇన్వైట్ చేసింది ఈయనే మోహన్ గారు వాళ్ళ బాబండి. మా పెదబాబుతోనే చదివేవాడు అంతకుముందు నల్లజర్లలోనే. ఇప్పుడు తాడేపల్లిగూడెంలో అయితే చదువుతున్నాడట. ఈ ప్రతి ఇంటి ముందర ఒక టెంట్ వేసేయడం, అక్కడ భోజనాలు పెట్టేయడం. ఇలాగే ఉంది మొత్తం ఏరియా అంతా గూడాని. సందడి సందడిగా భలే భలే ఎంజాయ్ చేసాము. లాస్ట్‌కి వీడియో తీద్దాం ఇల్లు అనుకున్నాను కానీ చాలామంది చుట్టాలున్నారండి. ఎవరైనా ఏదన్నా అనుకుంటారేమో అని చెప్పేసి వీడియో అయితే తీయలేదు. లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్వీట్ మెమరీగా ఉండాలని చెప్పేసి వాళ్ళ వైఫ్ నేను కలిపి ఒక చిన్న క్లిప్‌నయితే యాడ్ చేసుకుందాం. లైఫ్ లాంగ్ ఒక స్వీట్ మెమరీ కింద ఉండిపోతుంది కదా అని చెప్పేసి ఒక వీడియో అయితే తీశాను. అక్కడి నుంచి బయలుదేరిపోయాం. తను వద్దు వద్దు అంటున్నా సరే ఒక చీర అయితే పెట్టింది.
అక్కడి నుంచి ఇంతకీ భోజనాలు అయిపోయినాయి గానీ, మనం అమ్మవారిని దర్శనం చేసుకోలేదు కదా! ఇప్పుడు గుడికి అయితే వెళ్తున్నామండి. ఆటోలు కాదు, బస్సులు కాదు, ఏదైనా సరే ఎక్కేసి వెళ్ళిపోవాలనిపించింది నాకైతేని. లాస్ట్‌కి గుడికైతే వచ్చేసాము. గుడిలో చాలా జనం ఉన్నారండి. అస్సలు ఖాళీ లేదు. సో, మేము ఏదో ఒకలాగా దర్శనం అయితే చేయాలి, దర్శనం చేసుకునే వెళ్ళాలి అని ఫిక్స్ అయిపోయాము. పెద్ద విగ్రహం, పెద్ద పెద్ద కళ్ళు. చాలా అందంగా ఉందండి విగ్రహం. సువాసనర్చన ప్రీత కదా అమ్మవారు. అందరి సువాసనలు కూడా ఆవిడకి చీరలు పెట్టినట్టున్నారు. చీరలు, పువ్వులు, గాజులు అన్నీ ఇస్తూ ఉంటాం కదా! అక్కడ పూజారి గారైతే గాజులిచ్చారండి. గాజులైతే తీసేసుకొని బయటికి వచ్చేసి చిన్నగా చల్లగా గాలేస్తుంది. హమ్మయ్య! అనిపించిందండి. ఊరంతా కూడా ఉడికిపోతుందేమో అన్నంత ఉడికొచ్చేస్తుంది నాకైతేని. అంతమంది జనం, ఎంతమందంటే ఇంక చెప్పలేము. లాస్ట్‌కి అక్కడ ఒక ఫోటో తీసేసుకొని పోతవరానికి బాయ్ చెప్పేసి స్టార్ట్ అవుతున్నాం. ఇవన్నీ కూడా పొగాకు చెట్లండి. నేను ఎలా వస్తుందో నాకు తెలీదు పొగాకైతేని. కానీ ఈరోజు అయితే నేను చూశాను. పొగాకుని ఇలాగా మొక్కలొస్తాయి. వాటిల్ని ఎండిపోతే అదే మనకి అది చుట్టగా కడతా ఉంటారు కదా! అవన్నీ అవుతాయని చెప్పేసి మా మావయ్య గారు చెప్తూ ఉండేవారు. ఆయన చుట్టలు కాల్చేవారు కాబట్టి ఆయనకు తెలుసు. నాకంత ఐడియా లేదు పొగాకు మీద అయితేని. లాస్ట్‌కి ఊరు నుంచి బయలుదేరాము. బయటకొచ్చేసి గుడి నుంచి చూడండి ఊరంతా జనమే. ఇంకా ఎక్కడ చూసినా ఐస్ క్రీమ్‌లు, కూల్ డ్రింక్‌లు, వాటర్ బాటిల్‌లు, అమ్మ బాబోయ్! ఉడుకండి. మామూలు ఉడుకు కాదు. చాలా చాలా ఉడుకొచ్చేసింది. లాస్ట్‌కి నాకు మొత్తం చెమట పట్టేసింది. చెమట పట్టేసింది. ఇంక ఎలారా బాబు అని ఒక్కసారి హెయిర్‌నంతా కూమ్ చేసుకుని మళ్ళీని పక్కన క్లిప్స్ పెట్టేసుకున్నాను. అంత చెమట పట్టేసింది. తల నుంచి అలా చెమట కారిపోతూనే ఉంది. ఇంకా కొవ్వూరు స్టార్ట్ అయిపోయాము. హైవే మూలన చాలా ఈజీగా ఒక 1 అవర్‌లో అయితే కొవ్వూరు వచ్చేసాము. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి ఈ జర్నీ అయితే. నిజంగా మనల్ని ప్రేమించే వాళ్ళ కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళొచ్చు. ఒకసారి మనం కంఫర్ట్ జోన్ దాటేసినా కానీ కొత్త విషయాలైతే తెలుసుకోగలం. నేను నా కంఫర్ట్ జోన్ దాటే వెళ్ళాను. కానీ వాళ్ళ ఇచ్చిన రెస్పెక్ట్, హ్యాపీనెస్, ప్రేమ అనురాగాల ముందర ఏదైనా తక్కువే అనిపించింది. సో, కొవ్వూరు అయితే వచ్చేసాము. ఇటు నుంచి కొంచెం పక్కకు వెళ్తే మనకి బస్ స్టాండ్ అయితే వచ్చేస్తుందండి. కానీ మేము మా ఇంటికే డైరెక్ట్‌గా వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా వెళ్తున్నాము.
ఎక్కడా లేని విధంగా మనకి కొవ్వూరైతే ఉంటుందండి. రోజు కూడా ఏదో ఒక పూజ జరుగుతూనే ఉంటుంది. నిజంగా ఆ ప్లెజెంట్‌నెస్‌నయితే నేను ఒక 10 ఇయర్స్ ఉంటుంది నాకు కొవ్వూరికి మంచి బాండింగ్ అయితే ఉంది. నేను మా పెదబాబు పుట్టక ముందర ఇక్కడ పుష్కరాల టైంలో జాతర చేస్తారండి. 12 సంవత్సరాలకి ఒక్కసారి జరిగే జాతర. తప్పకుండా అప్పుడు ఉండాల్సిందే. అటువంటి జాతరని నేను ఎంజాయ్ చేశాను. అప్పుడు ప్రెగ్నెంట్‌గా ఉన్నాను. సో, ఇప్పుడు ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే ఆ చీర ఏం పెట్టారు మీకు చూపించాలన్న ఆతృతతో అయితే ఓపెన్ చేశాను. బావుందండి చీర అయితేని. ఇక్కడ ఆ కలర్ ఉందా? ఏముందో నాకు తెలీదు గానీ ఆవిడ పెట్టిన ప్రేమ అయితే కనిపించింది. ఎక్కడో ఎప్పుడో 4 ఇయర్స్ అయిపోయింది మేము ఇక్కడికి వచ్చేసి కొవ్వూరు. కానీ తను మమ్మల్ని గుర్తుపెట్టుకుని వాళ్ళ హస్బెండ్ వాళ్ళు ఇన్వైట్ చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. సో, మీకు చూపించాలని మాత్రమే ఈ చీర చూపిస్తున్నాను. అంతే. చీర ఒక బ్లౌజ్ పీస్ అయితే నాకు ఇవ్వడం జరిగిందండి. బావుంది చీర అయితే. Thank you. Thank you so much friend. So, ఇలా ఈ సండే అయితే బిజీ బిజీగా ఇలా గడిచిందండి. సో, పిల్లలిద్దరిని స్నానం చేసేయమన్నాను. వాళ్ళిద్దరూ స్నానం చేసొచ్చేటప్పటికి మా వారు మిల్క్ షేక్స్ అయితే పట్టుకొచ్చారు. తను నేను కూడా ఫ్రెష్ అయిపోయాము. మొత్తం అందరం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంట్లో కూర్చుని మిల్క్ షేక్ పిల్లలకి తెచ్చాము. బాదం మిల్క్ షేక్ అయితేని. నేనైతే జ్యూస్ ఐస్ లేనిది పట్టరమన్నాను. సో, నాకైతే వచ్చేసి కర్బూజా జ్యూస్ తెచ్చుకున్నానండి. ఆయనేమో సపోటా జ్యూస్ తాగుతారు. పిల్లలిద్దరికీ కూడా ఇలా మిల్క్ షేక్ అయితే ఇచ్చేసాను. ఎప్పుడూలా కాకుండా కొంచెం డిఫరెంట్‌గానే పెట్టాను అని అనుకుంటున్నాను వ్లాగ్ అయితేని. మీకు నచ్చితే కనుక డెఫినెట్‌గా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీరిచ్చే లైక్ గానీ, కామెంట్ గానీ నాకు మంచి బూస్టర్‌లా ఉంటుందండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you.